అందరికీ నమస్కారం. kktv two ప్రేక్షకులకు స్వాగతం. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారుక వందనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. హిందూ ధర్మంలో విభూది ధారణకు చాలా వైశిష్ట్యం ఉంది. అలాంటి విభూతిని మారేడుకాయలో శ్రీఫలం అంటారు, బిల్వ ఫలం. మనకి బాగా గుర్తుండేది మారేడు వృక్షం నుంచి వచ్చేటువంటి ఫలం. ఆ ఫలం ఎండిన తర్వాత ఈ విధంగా దాన్ని రంపం సహాయంతో రెండు భాగాలుగా చేసి అందులో ఉన్న ఎండిన గుజ్జునంతా సున్నితంగా బయటికి తీసి శుభ్రం చేసుకోవాలి. చూడండి ఎంత గట్టిగా ఉందో. దాంట్లో ఇత్తనాలుంటే మొలుస్తాయేమోనని ఒక కప్పులోకి తీసుకున్నాను. చక్కగా ఒక చాకు సహాయంతో నీట్గా అందులో ఉన్నటువంటి మారేడు ఫల గుజ్జునంతా తీసేసాను, ఎండిపోయింది అది. తర్వాత ఒక స్పూన్ సహాయంతో చక్కగా గోడలకు ఉన్నటువంటి ఇతర మిగిలినటువంటి మొత్తం గుజ్జును మొత్తం తీసేయడం జరిగింది. దాన్ని బాగా శుభ్రం చేసి అందులో విభూతిని చూసారుగా ఎంత చక్కగా వచ్చిందో. నీట్గా క్లీన్ చేస్తే, శుభ్రంగా క్లీన్ చేస్తే పై మూతను కూడా శుభ్రం చేయడం జరుగుతుంది. అలా మూతని పెట్టుకోవడానికి అవకాశం ఉండేట్టుగా తయారు చేశాను. అందులో త్రయంబకాన్ని, విభూతిని అందులో పోసుకొని చక్కగా భస్మధారణ చేస్తే చాలా మంచిదని శివపురాణం మరియు పెద్దల గురువుల వాళ్ళ మాటలు. కనుక మీరు కూడా అవకాశం ఉంటే చక్కగా ఈ విధంగా భస్మధారణని.